హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను బీన్స్ కర్రీ చేస్తున్నాను. చూద్దాం రండి. చూసారా, ఇలా చిన్నగా కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. 1.5 వేసేస్తున్నాను ఆయిల్ ఫ్రెండ్స్, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ వేడెక్కింది. ఇందులో వచ్చేసి ఆనియన్, చూసారా, ఇలా కొంచెం దూరగా అయ్యాక ఇందులో వచ్చేసి బీన్స్, చూసారా, హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలి దీన్ని. ఇందులో వచ్చేసి పసుపు తగినంత, కారము తగినంత, చూసారా. ఇందులో ఉప్పు వేసేద్దాం ఇప్పుడు. తగినంత ఉప్పు, ఒక 2 మినిట్స్ ఇలాగే మూత పెట్టేసి పెడతాను నేను దీన్ని. హై ఫ్లేమ్లో అవసరం లేదు, స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు చూద్దాం రండి 2 మినిట్స్ తర్వాత. చూసారా, ఇప్పుడు ఇన్ని నీళ్ళు ఇందులో తగినన్ని ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు, చాలు. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు ఇది. ఒక 15 మినిట్స్ పెట్టేస్తాను దీన్ని నేను. 15 మినిట్స్ తర్వాత చూద్దాం రండి. చూసారా, మగ్గిపోయింది మొత్తం. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమాటా వేస్తున్నాను.
ఇది కొంచెం మగ్గాక అల్లం వెల్లి పేస్ట్ వేస్తాను. ఒక 2 మినిట్స్ పెడతాను దీన్ని. నేను ఇందాక చిన్న మెంతం కూర వేయడం మర్చిపోయాను. స్టార్టింగ్లోనే వేయాలి, బీన్స్ వేసినప్పుడే వేయాలి. అయితే కొంచెం గుర్తులేదు, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు వేస్తున్నాను, ఏం కాదు మగ్గుతుంది. ఇప్పుడు వేసినా కూడా చిన్నది కదా ఇది, మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ పెట్టేస్తాను. చూద్దామా ఫ్రెండ్స్, 2 మినిట్స్ తర్వాత చూసారా టమాటా మగ్గిపోయింది, మెంతం కూర మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం వచ్చేసి అల్లం వెల్లిపాయ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంత ఎక్కువ వేస్తే మరి ఘాటు అయిపోతుంది అది. ఒక 2 మినిట్స్ పెట్టేద్దాము. ఇప్పుడు చూద్దాం రండి 2 మినిట్స్ తర్వాత. ఇందులో వచ్చేసి కొబ్బరి ఇలా 2 స్పూన్స్ చాలు. ఎక్కువ వేస్తే గ్రేవీ ఎక్కువ అయిపోతుంది, మరి గ్రేవీ తినబుద్ధి కాదు, ఈ చిన్న చిన్న బీన్స్ ముక్కలు తినబుద్ధి కాదు. ఇంతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి జీలకర్ర పౌడర్. చూసారా ఎంత వేస్తున్నాను, చాలు. ఇది వచ్చేసి గరం మసాలా, చాలు సరిపోతుంది. ఇది వచ్చేసి ధనియాల పౌడర్. ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ వేస్తే ఘాటు వచ్చేస్తుంది అన్నమాట. చూసారా మొత్తం దగ్గరకు అయిపోయింది.
చూసారా? ఇప్పుడు వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఒక్క 2 మినిట్స్ పెట్టి ఆపేస్తాను. ఇంకా రుచి రుచిగా ఉండే బీన్స్ కర్రీ రైస్లోకైనా, పప్పు కర్రీలోకైనా, పప్పు కర్రీ అయినా బాగుంటుంది. పప్పు అన్నంలోకైనా, ఉత్త రైస్కైనా, చపాతీకైనా సూపర్ ఉంటుంది. ఒకసారి చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఇంట్లో చేసి మీరు. Thank you.